Hi, welcome to ABN Indian Kitchen. ఈరోజు మనం రాయలసీమ నడిబొడ్డులో ఉన్న కడప జిల్లాకు వచ్చేసామండి. రాయలసీమ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది Ragi Sangati. మరి చాలామంది చేస్తారు Ragi Sangati, కానీ ఇక్కడి మాత్రమే అంత స్పెషాలిటీ ఎందుకు? సో వాళ్ళు వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా మేకింగ్ చేస్తారు, ఈ ప్రాసెస్ అంతా కూడా మనం తెలుసుకుందాం పదండి. ప్రెసెంట్ మనం కడప జిల్లాలోని ఎన్టీఆర్ లైన్లో ఉన్న సతీష్ హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ Ragi Sangati మేకింగ్ అంటే చాలా అద్భుతంగా తయారు చేస్తారంట. అందుకే ఇక్కడ కస్టమర్స్ అందరూ కూడా ఇక్కడ ఈ హోటల్కి వచ్చి ఎగబడి మరి తింటారు అని చెప్పి చెప్తున్నారు. సో అసలు ఏంటి ఆ సీక్రెట్ అనేది మనం కూడా తెలుసుకుందాం. జనార్దన్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
జనార్దన్ గారు, రాయలసీమ అనగానే Ragi Sangati అనేది మెయిన్. మొత్తం అందరూ ఇక్కడికి వచ్చారు అంటే Ragi Sangati రుచి చూడండి ఎవరు వెళ్ళరు అనమాట.
అవును,
అండ్ మీ హోటల్ ప్రత్యేకించి రాగి సంకటికి అసలు చాలా స్పెషల్ అని చెప్పేసి విన్నాము. ఏంటి అంత స్పెషల్ Ragi Sangati అసలు ఎలా తయారు చేస్తారు మాకు చెప్తారా?
నూకలతో చేస్తాం మేడం. నూకలు, రాయి పిండి.
నూకలు అంటే బియ్యం వాడకూడదు అనమాట.
ఆహా, లే, నూకలు నూకలు వాడతాం.
బియ్యం ప్లేస్లో మనం నూకలు వాడాలి. నూకలు తీసుకొని తర్వాత
మామూలు ఉడకబెట్టి మళ్ళీ రాయి పిండి వేసి గెలకాలి మేడం.
ఉండలు ఇట్లా చుట్టేసేసారా, మొత్తం అయిపోయింది Ragi Sangati.
అవును
అయిపోయిన తర్వాత ఇట్లా ఉండలు చుట్టారు. మొత్తం Ragi Sangati కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా ఉండలు చుట్టారండి. ఉండలు చుట్టేసి ఈ విధంగా మనకి సర్వ్ చేస్తారు. అండ్ అసలు ఎట్లా మేకింగ్ అనేది చూద్దాము. రాగి సంకటికి బియ్యం వాడుతూ ఉంటారు కదా, బియ్యం అనేది వాడకూడదా దీనికి?
వాడచ్చు మేడం, బియ్యం కూడా వాడచ్చు, వాడచ్చు మేడం, బియ్యం కూడా వాడచ్చు.
మీరు మాత్రం నూకలు తీసుకుంటారు.
మేము నూకలు వాడతాం.
ఎక్కువగా నూకలే తీసుకోవాలా?
నొప్పులు
నూకలు తీసుకుంటే వల్ల ఏంటిది బాగుంటుంది.
బాగుంటుంది మేడం, సంగటి బాగుంటుంది.
ఓకే, సో నూకలు తీసుకుని ఫస్ట్ ఎట్లా ప్రిపేర్ చేస్తారు?
ఫస్ట్ ఎసురు పెడతారు మేడం.
ఎసరు పెట్టాలి.
ఆ తర్వాత నూకలు 6 సేలు కానీ 5 సేలు కానీ కొంచెం చేస్తారు.
అంటే ఎసరు అనేది ఎక్కువగా తీసుకోవాలా?
కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
మీరు నూక ఎంత తీసుకుంటారో రాగి పిండి ఎంత తీసుకుంటారు?
రాగిపిండి ఒక 7 కేజీలకు వచ్చేసి ఒక 6-7 కేజీలు రాగిపిండి పడుతుంది మేడం.
నూకకి
నూకలు ఒక 8 కేజీలు పడుతుంది.
ఓకే, 8 కేజీలు నూకలు తీసుకుంటే 6-7 కేజీలు మనకి రాగి పిండి తీసుకోవాలి.
రాగిపిండి
అప్పుడే కరెక్ట్గా కలపవచ్చు. ఓకే, తర్వాత అది ఎసరు బాగా కొంచెం ఒక పావు వంతు కొంచెం మెత్తగా అయిన తర్వాత మనకు రాగి పిండి యాడ్ చేసేయాలి.
ఉడకాలి మేడం.
ఓకే, రాగి పిండి యాడ్ చేసిన తర్వాత ఏంటి ప్రాసెస్?
ఇంకా గెలకాలి మేడం సంగటి.
ఓకే, మొత్తం కలపాలి.
కలపాలి మేడం.
ఓకే, రాగి పిండి పెట్టేసి మొత్తం అంతా కలిపేసేసేయాలి.
కలిపేయాలి.
ఓకే, మీకెంత ఎక్కడా కూడా మెతుకు అనేది కనబడతలేదు కదా, మెతుకు కనపడకుండా ఇట్లా ఎట్లా చేశారు సాఫ్ట్గా?
గెలిగే దాన్ని బట్టి ఉంటుంది మేడం.
ఓకే, కలపడమే మెయిన్ అనమాట.
కలపడం.
సో మనకి చాలా చోట్ల మనం ఇంట్లో తయారు చేసుకుంటే మనకి కొంచెం మెతుకులు మెతుకులుగా రైస్ కనిపిస్తుంది కదా. సో అలా కనపడకుండా ఇలా మొత్తం రాగి ముద్ద మంచి సాఫ్ట్గా రావాలి అంటే కనుక మనం బాగా మెదపాలన్నమాట దాన్ని. సో ఆ విధంగా మెదిపితే కనుక మనకి ఇలా ఈ విధంగా సాఫ్ట్గా వస్తుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అని చెప్తున్నారు. ఇంకా ఏమేమి వాడతారండి ఇందులో?
అందులో ఏం మేడం, అయ్యే ఓన్లీ నూకలు, రాగి పిండి, అంతే అంతే మేడం.
రాగి పిండి అంతే. ఇందులో మళ్ళీ నెయ్యి వాడడం కానీ అట్లాంటివి ఏం చేస్తారా?
నెయ్యి అట్లా ఏమన్నా కావాలంటే ఎవరైనా చెప్తే చేపించుకుంటాం మేడం, తెప్పిస్తాం.
కావాలంటే వేసుకో. ఇంకా టేస్టీగా ఉండాలి అనుకుంటే కనుక వేడి వేడి రాగి సంగటిలో మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అంటండి. అడిగితే కస్టమర్స్ నెయ్యి కూడా యాడ్ చేసి ఇస్తారు. అండ్ అంతేకాకుండా రాగి సంకటికి కాంబినేషన్గా ఏమేమి తింటారండి?
ఇక్కడ చట్నీ కొంచెం ఫేమస్ మేడం మాది.
ఏం చట్నీ అది?
శనక్కాయ పప్పులు
శనగపప్పు, వేరుశనగపప్పు పచ్చడి.
పచ్చడి బాగుంది.
ఓకే, ఆ పచ్చడితో పాటు ఇంకా
తాలింపు, చట్నీ, పప్పు.
ఓకే పప్పు కూడా ఇస్తారు.
పప్పు.